తెలంగాణలోని టీఎస్పీఎస్సీ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు టీఎస్పీఎస్సికి, తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్కి రిప్రజెంటేషన్స్ని ఇస్తూ ఉన్నారు. ఒక రిప్రజెంటేషన్ ఏమో ఎగ్జామ్స్ని వాయిదా వేయాలి అని చెప్పేసి, ఇంకొక రిప్రజెంటేషన్ ఏమో ఎగ్జామ్ని యథావిధిగా ముందుగా ప్రకటించినటువంటి తేదీలలో జరపాలి అని చెప్పేసి విద్యార్థుల నుంచి వినతులు అనేటువంటివి టీఎస్పీఎస్సికి అందిస్తూ ఉన్నారు. సో ఇక్కడ చూసినట్లయితే రిక్వెస్ట్ లెటర్, వినతి పత్రం మనం చూసినట్లయితే, గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర టీఎస్పీఎస్సీ చైర్మన్ గారికి విన్నవించుకునే విషయం ఏమనగా, గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంచాలని, అదేవిధంగా తేదీల మార్పు కొరకు అడుగుతున్నారు. సో దానితో పాటు గ్రూప్ 2 ఎగ్జామ్లో ఉన్నటువంటి ఎక్సైజ్ ఎస్ఐ ఎత్తు 167.67 నుండి 165 సెంటీమీటర్స్కు తగ్గించాలి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఇక గ్రూప్ 2 ఎగ్జామ్, గ్రూప్ 3 ఎగ్జామ్ రెండు కూడా నవంబర్లో నిర్వహించాలి అని, దానితో పాటు ఈ రెండు ఎగ్జామ్స్ మధ్య ఒక వారం వ్యవధి ఉండేలాగా ఎగ్జామ్ని డేట్స్ మార్చాలి అని చెప్పేసి రిక్వెస్ట్లు వినిపిస్తూ ఉన్నారు, రిక్వెస్ట్లు చేస్తూ ఉన్నారు. సో ఉస్మానియా విశ్వవిద్యాలయ విద్యార్థులు తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ గ్రూప్ 2 డిఎస్సి అభ్యర్థుల నుంచి రిక్వెస్ట్లు ఇస్తూ ఉన్నారు. ఇంకొక వినతి పత్రం మనకు చూస్తే కనుక, శ్రీయుత గౌరవనీయులైనటువంటి టీఎస్పీఎస్సీ చైర్మన్ గారికి నమస్కరించి రాయినది. ఆర్య విషయము గ్రూప్స్ పరీక్షలను ప్రకటించిన తేదీలకు అనుగుణంగా నిర్వహించాలని కోరుతూ మనవి. పై విషయము తమతో మనవి చేయనది ఏమనగా, మేము టీఎస్పీఎస్సీ గ్రూప్ 1, 2, 3 పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగ అభ్యర్థులము. బయట కొంతమంది విద్యార్థులు కలిసి గ్రూప్ 1 పరీక్షలను వాయిదా వేయాలి అని, గ్రూప్ 2 పరీక్షలను పోస్ట్ పోన్ చేయాల్సిందిగా కోరుతున్నారు. అదేవిధంగా హాస్టల్ స్టడీ హాల్స్ ఓనర్స్తో కలిసి పరీక్షలు జరగనీయకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విషయాలను చూసి మాకు భయం కలిగి ఈ ఉత్తరం ద్వారా మా బాధను తెలియజేస్తున్నాం. ఇప్పటికే గ్రూప్ 2, 3, గ్రూప్ 2 3 సార్లు వాయిదా, గ్రూప్ 1 2 సార్లు రద్దు వలన చాలామంది నిరుద్యోగులు ఆత్మస్థైర్యాన్ని కోల్పోవటం మరియు ఆర్థికంగా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాము. పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటూ దాదాపు 5 సంవత్సరాల నుండి అశోక్ నగర్లో ఉండి గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాము. మరలా ఇప్పుడు పరీక్షలు వాయిదా అంటే మాకు మరణమే శరణ్యం. ఒకవేళ వేరే పరీక్షల తేదీలు పరీక్షలతో ఏకీభవిస్తే తర్వాత తేదీలు ప్రకటించిన పరీక్షలను పోస్ట్ పోన్ చేయండి, కానీ గ్రూప్స్ పరీక్షలు కాదు. కావున ప్రకటించిన తేదీలలోనే పరీక్షలను నిర్వహించాలని వేడుకుంటున్నాము. ఇట్లు తమ విధేయులు, గ్రూప్స్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగులు, అశోక్ నగర్, హైదరాబాద్. సో ఇది ఒక రిక్వెస్ట్ లెటర్ని టీఎస్పీఎస్సీ చైర్మన్ గారికి అందించడం జరిగింది 15వ తేదీన మే 2024లో. వారు తీసుకున్నట్టు కూడా ఇక్కడ మనకి కౌంటర్ సైన్ చేయడం కూడా జరిగింది. సో మనకి 2 లెటర్స్ కనిపిస్తున్నాయి. ఒకటేమో ఈ లెటర్ ఏమో పోస్ట్ పోన్ చేయండి అని, they are asking for postponement.
దాంతోపాటు పోస్టులు పెంచండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఇంకొక లెటర్ ఏమో యథావిధిగా ఎగ్జామ్స్ని నిర్వహించండి అని అడుగుతూ ఉన్నారు. ఇంకొక అంశం, ప్రభుత్వం ముందున్నటువంటి ఇంకొక అంశం ఏంటి అంటే, అతి త్వరలో తెలంగాణలోని ఎన్నికల నగర మోగబోతోంది. సో త్వరలో తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఓటర్ లిస్టులకు సంబంధించి కానీ, రిజర్వేషన్స్ ఫైనలైజ్ చేసేదానికి సంబంధించి కానీ కసరత్తు అనేటువంటిది జరుగుతూ ఉంది. ఓకేనా? సో ఈ ఎన్నికలు కూడా జూన్ లేదా జూలై మాసాల్లో నిర్వహించే విధంగా ఈ యొక్క కార్యాచరణ అనేటువంటిది చేస్తూ ఉన్నారు. ఓకేనా? సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక గవర్నమెంట్ అనేటువంటిది డెసిషన్ తీసుకుంటుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే, గవర్నమెంట్ అనేటువంటిది ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని పకడ్బందీగా నిర్వహించి ఎటువంటి లోపాలు లేకుండా, ఎటువంటి పేపర్ లీకేజీలు లేకుండా, క్వశ్చన్ పేపర్స్లో ఎటువంటి మిస్టేక్స్ లేకుండా, ఇచ్చినటువంటి కీస్లో ఎటువంటి మిస్టేక్స్ లేకుండా బహు జాగ్రత్తగా నిర్వహించి తద్వారా వెంటనే ఇక ప్రక్రియను కంప్లీట్ చేసుకొని మళ్ళీ వెంటనే నోటిఫికేషన్స్ ఇస్తే తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఎంతో మేలు చేసినట్లు అవుతుంది. సో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్స్, జాబ్ క్యాలెండర్ని యూపీఎస్సీ లాగా ఏదైతే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ని యూపీఎస్సీ క్యాలెండర్ ఇచ్చినటువంటి డేట్స్ ప్రకారం పకడ్బందీగా ఎగ్జామ్స్ నిర్వహిస్తూ కొన్ని లక్షల మంది ఎగ్జామ్స్కి అపియర్ అయినప్పటికీ కూడా ఎటువంటి లోపాలు లేకుండా, పేపర్ లీకేజెస్ కానీ, క్వశ్చన్ పేపర్లో మిస్టేక్స్ లేకుండా, ట్రాన్స్లేషన్ మిస్టేక్స్ లేకుండా ఎగ్జామ్ ఏ విధంగా పకడ్బందీగా నిర్వహిస్తుందో అదే స్థాయిలో టీఎస్పీఎస్సీ కూడా ఎగ్జామ్స్ని నిర్వహిస్తే తెలంగాణలో ఉండేటువంటి నిరుద్యోగులకు ఎంతో మేలు చేసినట్లు అవుతుంది. సో ఫైనల్గా ప్రభుత్వం కూడా విద్యార్థుల మేలు కోసం ఎగ్జామ్స్ని సమయంలో కండక్ట్ చేస్తూ, అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేసి ఆ టైంలో ఎగ్జామ్స్ నిర్వహించడం, ఎటువంటి లోపాలు లేకుండా ఎగ్జామ్స్ కానీ నిర్వహిస్తే ఒక విద్యార్థులకు మంచి చేసినటువంటి ఒక పేరు అయితే వస్తుంది. Right? So thank you so much. మరిన్ని అప్డేట్స్ కోసం AIMERS WILL YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఫాలో అవ్వండి. మీ ఫీడ్బ్యాక్ను కూడా ఒక కామెంట్ బాక్స్లో ఇవ్వండి. Thank you so much.